నూతన సంవత్సరం పురస్కరించుకుని లాలాపేటలోని బీసీ హాస్టల్ను Hyderabad collector Anudeep, deputy mayor Mothe Srilatha Shobhan రెడ్డితో కలిసి సందర్శించిన మంత్రి పొన్నం ప్రభాకర్ హాస్టల్ను పరిశీలించి విద్యార్థుల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ నూతన మెనూ అందటం లేదని విద్యార్థులు తెలపడంతో హాస్టల్ వార్డెన్ సంక్షేమ శాఖ అధికారులను ఇదేం తీరు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి కొత్త మెనూ ప్రకారం విద్యార్థులకు ఆహారం అందించాలని ఆదేశం. మార్పు జరుగుతున్న మీరు మారకపోతే చర్యలు తప్పవని హెచ్చరించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం నాణ్యమైన ఆహారం అందుతుందని విద్యార్థులకు తెలిపిన మంత్రి.
వీళ్ళకు రా వీళ్ళ అందరూ అందరూ మహిళ సికింద్రాబాద్ పీజీ కాలేజ్. ఇంకా మీరంతేడా అమ్మా? బేగంపేట. దూరం కూర్చుని నేను ఇటు రండి, దగ్గర రండి. హీరో వెనక జరుగు కొద్దిగా. సో రాత్రి బాగా లేట్ హ్యాపీ న్యూ ఇయర్ వేడుక చేసుకునేది, ఇంకా నిద్ర మంచి ఉంటుంది. మీరు కన్ఫ్యూజన్. నేను ఎవరికి ఎక్కడ పోతున్నా చెప్పి లాలాపేట కొడుకోనో లేకపోతే ఇంకా ఎవరో రాజకుటుంబానికి వచ్చిన వాళ్ళు కాదు. నాకు మంత్రి అయితే ముప్పై సంవత్సరాలు కష్టపడుతున్నా ఇవాళ మంత్రిగా గుర్తుపడతారా? పొన్నం ప్రభాకర్. నేను పొన్నం ప్రభాకర్ స్టేబుల్గా ఉండాలి, నేను నేను ఎదుర్కొంటాం అనేటువంటి ధైర్యం ఉండాలి. ఏమంటున్నా, మెంటల్ ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్, రైట్? ఈ ఈ న్యూ ఇయర్ మీకు అందరికీ మంచి జరగాలని మీ అందరికి కూడా ఆశీర్వచనం ఇస్తూ అందరు కూడా బాగా చదువుకోండి, కష్టపడండి, రైట్? Take care. ఏమంటలేదు, టేక్ కేర్.
నన్ను అడుగు చెప్తా ఎవరెవరు ఏందని.
వాచ్మెన్ ఉండా? వాచ్మెన్ ఉండా? వాచ్మెన్ ఉండా? ఎవరు వాచ్మెన్? మెనూ ఉందా లేదా? మెనూ ఉందా లేదా? జోనల్ కమిషన్ మున్సిపల్ చేసేసి అమ్మ వాటర్ వాటర్ ప్రాబ్లం
ఉంది సార్, బోర్ ఉంది కానీ.
Thank you thank you same to ఒక్క పది నిమిషాల తర్వాత చేస్తాను వచ్చేసాను.
తెలంగాణ వ్యాప్తంగా ఒకటవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి రాష్ట్ర వ్యాప్తంగా నలభై శాతం మెస్ ఛార్జీలను, వంద శాతం, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలను పెంచి గురుకులాల్లో, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ రెసిడెన్షియల్గా చదువుతున్న పిల్లలందరికీ కూడా కామన్ డైట్ కింద డైటీషియన్స్ను సంప్రదించి వాళ్ళకు ఆహారానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేసినాం. ఇప్పటికీ కూడా ఎక్కడైనా ఎవరైనా అమలు చేయకపోతే వారందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వార్డెన్లు కానీ హెడ్ మాస్టర్లు కానీ దీనికి సంబంధించిన పర్యవేక్షించే అధికారులందరికీ కోరుతా ఉన్నా, పెరిగినటువంటి డైట్ ఛార్జీలకు అనుగుణంగా, కామన్ డైట్కి అనుగుణంగా తినేటువంటి ఒక ఆహార మెనూను మార్చండి. నేను గౌరవ శాసనసభ్యుల్ని, జిల్లా కలెక్టర్లను, ఎస్పీలను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ న్యూ ఇయర్ సందర్భంగా తప్పకుండా ఒక హాస్టళ్లను సందర్శించి మెనూ డైట్ అమలవుతుందా లేదా, అమలు కాకపోతే అమలయ్యే విధంగా మీరు కూడా సమన్వయపరచండి. ఇది సామాజికమైన అంశము. పేదకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నత విద్యను చదువుకోవడానికి వచ్చి హాస్టల్లో ఉంటున్న సందర్భంగా వారందరూ ప్రభుత్వం అండగా ఉండేటువంటి బాధ్యతగా తీసుకొని పెంచిన మెస్ ఛార్జీలు సక్రమంగా అమలు జరిపేటువంటి బాధ్యత ప్రతి ఒక్క సామాజిక బాధ్యత. కాబట్టి ఈరోజు ఇక్కడ లాలాపేటలో ఉన్నటువంటి హాస్టల్కి వచ్చినాము. సరే, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని మౌలిక సదుపాయాలు కావాలన్నారు. వారికి బెడ్స్కి సంబంధించి, ర్యాక్స్కి సంబంధించి, అదేవిధంగా ఇతరత్ర చిన్న చిన్న సమస్యలన్నింటినీ లైబ్రరీ బుక్స్ వెంటనే పరిష్కరించమని జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఎక్కడైనా ఏదైనా హాస్టల్కి సంబంధించినటువంటి మౌలిక సమస్యలు ఉంటే తప్పకుండా ప్రభుత్వం పక్షాన వాటిని పరిష్కరిస్తాం, మా దృష్టికి తెమ్మని చెప్పి కూడా ఈ సందర్భంగా గౌరవ అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు కోరుతా ఉన్నాం. మేము ఈ యొక్క వ్యవస్థను మార్చి అందరికీ మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఇందులో రాజకీయాలు లేవు కాబట్టి అందరూ ఈ నూతన సంవత్సరం రోజు సమిష్టిగా కృషి చేసి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు ఉండేటువంటి హాస్టళ్ల యొక్క తీరును చాలా కాలం నుంచి ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి మంచి మార్గాలకు తీసుకురావడానికి అందరూ సహకరించాలని ఈ సందర్భంగా నూతన సంవత్సరం సందర్భంగా కోరుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.